ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధువులకు నమస్కారం. ఈరోజు మనం విష్ణు సహస్రనామంలోని నలభై తొమ్మిది యాభై శ్లోకాలు అర్థానుసంధానం చేసుకోవచ్చు. సువ్రతః సుముఖః సూక్ష్మ సుఘోష సుహృద సుహృత్ మనోహరో జితక్రోధో వీరబాహువిధారుణః. సువ్రతః సుముఖః సూక్ష్మః సుఘోష సుగతః సుహృత్ మనోహరో జితక్రోధో వీరబాహుర్విధారుణః. ప్రపంచాన్ని పాలించే సర్వేశ్వరుని పరిపాలన దక్షిణ విలక్షణమైంది. మొదటి దృఢమైన సంకల్పంతో ఆరంభించిన తర్వాత తన ఆలోచన పది మందికి నచ్చే విధానంలో ఉన్న సాధక బాధకాలను సమగ్రంగా సూక్ష్మంగా చర్చించప్పుడు ప్రజానీకానికి తన సంకల్పసారాన్ని అందజేస్తాడు. అందరికీ ఆనందం కలగజేయటం ఆనందం లేని ధ్యేయం. శరణ శరణని తన చరణములను సమీపించే ప్రతి వ్యక్తికి ఆశ్రయం ఏమిటి? ఆ సుహృద్వరుని మహావ్రతం, అతిలోక సౌందర్యం, అంతులేని ఔదార్యం, అప్రమేయ పరాక్రమం అతని వ్యక్తిత్వానికి సమగ్రతకు చేకూరుస్తాయి. అవసరమైనప్పుడు అరివర్గాన్ని చీల్చి చెండాడటానికి కూడా వెనదీయడు. సహజంగా కోపిష్టివాడు, కానీ కార్యసాధనల కోసం కోపాన్ని ప్రదర్శిస్తాడు. కోపం వచ్చినా ఒళ్ళు తెలియనంత కోపం రాదు. కోపాన్ని అదుపులో పెట్టుకుని లోక కళ్యాణం కోసమే దాన్ని ఉపయోగించడానికి శాంతమూర్తి విష్ణుమూర్తి. తదుపరి యాభై శ్లోకం. స్వాపనస్వ్యాసో వ్యాపి నైకాత్మా నైకకర్మకం వత్సరో వత్సరో వస్ని రత్నగర్భోధనేశ్వర. శాపనస్వ్యాసో వ్యాపి నైకాత్మా నైకకర్మకృం వత్సరో వత్సరో వస్ని రత్నగర్భోధనేశ్వర. క్షీరసాగరంలో తీరికగా శయనించే శేషసాయి ఎంత కమ్మని కలలు కంటూ ఉంటాడో ఊహించడానికి కూడా సాధ్యం కాదు. కానీ ఆ కలల్లో నీడలేని జీవకోటికి జీవన విధానంలో ప్రతిఫలిస్తాయి. తాను కన్న కలలు తన బిడ్డల జీవితంలో ఫలించాలని జగత్ జగత్పతి భావిస్తాడు పిత. అదే భావంతో పిల్లలను చిచ్చుకొట్టి నిద్రపుట్టినట్టు జీవకోటి తీయని కలలో స్వస్వరూపాన్ని చూపిస్తాడు. స్వప్న సౌందర్య రాశి అనుకున్నప్పుడు ఆత్మతత్వం తెలియపరచడం, అక్కర్లేనప్పుడు మరిపించడం అతని చేతిలో ఉంది. సర్వవ్యాపకుడైన పరమాత్మ ప్రతి జీవాత్మలో వ్యాపించి ఉంటాడు. ఒక చైతన్యమైన అనేకుల్లో అనేక రూపాల్లో వ్యక్తమవుతుంది. అనేక రూపాల్లో అనేక విధంలో నిర్వహిస్తూ ఉంటాడు. సర్వాంతర్యామి జీవకోటిని తనలో దాచుకొని వాత్సల్య భావంతో అందరినీ తన బిడ్డలుగా చూసుకుంటాడు. పరమ కారుణ్యమూర్తి రత్నాలను దాచిన గర్భంలో జీవరాశిని కూడా దాచి కాపాడుతాడు ధనేశ్వరుడు. నిధన నిధనపతి సన్నిధిలో నిధనం కూడా ధనంగా మారుతుంది. స్వస్తి. జయ శ్రీ.